జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము అంగారక సంకష్టహర చతుర్థి గురించి చిన్న విషయాలు, తక్కువ విషయాలు అంటే కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పబోతున్నాను, అది తెలుసుకోండి. వీడియో చాలా తక్కువ సమయం కోసం ఉండబోతుంది, మినిమం 3 మినిట్స్ కోసం అయితే ఉండబోతుంది. చూడండి, మంగళవారం రోజున ఎప్పుడైతే కృష్ణ పక్షం లోపల చవితి ఉంటుందో, చవితి వచ్చుద్దో, తిథి వచ్చుద్దో ఆ రోజు అంగారక యోగ చతుర్థి అని చెప్తుంటారు. అది నిజంగానే ఉంది. ఈ అంగారక చతుర్థి అంటే మంగళవారం రోజునే దీనికి ప్రత్యేకత ఏంటి? బుధవారం కూడా వచ్చవచ్చు, శనివారం కూడా వస్తుంటది, ఆదివారం కూడా వస్తుంటది, సోమవారం కూడా వస్తుంటది. మంగళవారంకి ఇంత విలువ ఏంటి? మంగళవారంకి ఇంత విలువ ఏంటి? మీరు ఎప్పుడు చూడండి, గణపతికి ఒక పేరుంది, రక్తలంబోదర, రక్తవర్ణ. మీరు ఎప్పుడైనా గణపతికి సంబంధించిన స్తోత్రం మీకు కనుక విషయాలు తెలిసినట్లయితే రక్తలంబోదర, రక్తవర్ణ. ఈ రక్తం అంటే ఏంటంటే, రక్తం అంటే రెడ్ కలర్. మీరు ఎప్పుడైనా నెత్తురు చూస్తే మీకు ఏ కలర్, ఏ రంగులో ఉంటే రెడ్ కలరే ఉంటుంది. ఈ రెడ్ కుజునికి సంబంధించిన విషయం ఇది. ఈ రెడ్ కుజునికి సంబంధించిన విషయం. జీవితం లోపల ఎన్ని అపాయకారకాలు జరిగినా, ఎన్ని యాక్సిడెంట్లు, ఎన్ని ప్రమాదకర విషయాలు జరిగినా అవి 3 రోజులు ఎక్కువ జరుగుతాయి. ఒకటి శనివారం రోజున, రెండోది ఆదివారం, మూడోది మంగళవారం. మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువ చూడండి, మంగళవారం కనబడుతుంది కాదు, ఆదివారం కనబడుతుంది, శనివారం కనబడుతుంది. దీనిలో ఎక్కువ శాతం చూసినట్లయితే శనివారం, అదే రకంగా మంగళవారం మీకు కనబడుతుంది. దీనికి ఇంకో కారణం ఏంటంటే అప్పు, డబ్బు కారకుడు. అంటే అప్పులు మనం చేసి అప్పు చేసి భయపడుతూ ఉంటాము. జీవితంలో మనకి రుణం అనుకుంటాం మనం. ఒక వ్యక్తికి మనం రుణపడి ఉన్నాము, ఒక వ్యక్తి మనం డబ్బు తీసుకున్నాం చాలా అంటే కొందరు నిజంగానే అప్పు చేస్తారు, భయపడతారు, అరే నిజంగానే ఇవ్వలేకపోతుంటారు, వాళ్ళ దగ్గర అంత స్తోమత కూడా ఉండదు. అంటే అప్పు తీసుకుంటప్పుడు ఏదైనా అవసరం ఉంటే తీసుకుంటారు. వాళ్ళు కూడా ఇవ్వాలని చాలా ప్రయత్నించుతుంటారు. కానీ వాళ్ళ పరిస్థితి ఎలా అంటే వాళ్ళకి కుదరదు, అది వాళ్ళ దగ్గర డబ్బు రాదు, ఇవ్వడానికి అసలు కుదరదు. అలాంటి వాళ్ళ కోసము మన ఋషి మునులు మంగళవారం ఇది అప్పు తీసుకోకూడదు. ఆ రోజు సంకష్ట అంటే గణపతికి ఎక్కువ ఆరాధించాలి. ఎవరైతే ఈ చతుర్థి రోజున ప్రత్యేకంగా చతుర్థి చవితి వ్రతం మొదలు పెట్టాలనుకుంటున్నారో, ఈ మంగళవారం రోజున ఎప్పుడైతే చవితి వచ్చొద్దో అప్పటి నుంచి మొదలు పెట్టినట్లయితే ఈ వ్రతానికి చాలా మంచి ఫలితం అయితే ఉండి తీరుద్ది. అని ఈ రోజు ఎవరైతే ఉపవాసం చేస్తారో వాళ్ళకి మంచి తప్పకుండా జరిగి తీరుద్ది. ఇక్కడ ఉపవాసం అంటే ఏంటంటే చాలా మంది మనసులో ఒక డౌట్ ఉంటుంది. ఉపవాసం అంటే ఏంటంటే మార్నింగ్ దోశ తినాలి, మధ్యాహ్నం అవి తినాలి, ఇవి తినాలి, రాత్రి భోజనం చేయాలి. చూడండి, ఉపవాసం సంబంధించిన ఒక విషయం ఉందండి. మీకు చాలా మంది ఎందుకంటే మిస్అండర్స్టాండింగ్ చాలాసార్లు అవుతుంటది. ఉపవాసం అంటే ఏంటంటే వీళ్ళు కడుపు ఆపుకొని కడుపులో ఎలాంటి పదార్థం లేకుండా అలా ఇలా పని చేస్తుంటారు. అలా చేస్తే దేవుడు కూడా అస్సలు ప్రసన్నం అవ్వడండి. అలా చేస్తే దేవుడు కూడా అస్సలు ప్రసన్నం అవ్వడు. మీరు ఉపవాసం చేయండి, పదార్థం తక్కువ తీసుకోండి, డ్రై ఫ్రూట్స్ తినండి, ఫ్రూట్స్ తినండి. మీరు నూనెల దేవిన పదార్థాలు అస్సలు తినకూడదు. నూనెలు దేవిన పదార్థాలు, చిప్స్, వేపర్స్ ఇవి ఏవైతే ఉంటాయో అవి అస్సలు తినకూడదు. అవి ఫ్రూట్స్, పండ్లు ఫలాలు ఏవైతే ఉంటాయో అవి తినండి, డ్రై ఫ్రూట్స్ తినండి. ఇవి చాలా ప్రోటీన్, దీనిలో చాలా ఎనర్జీ ఉంటుంది, దీనిలో చాలా ఎనర్జీ, అవి తినండి తప్ప మీరు చిప్స్ ఇవి బర్గర్ ఇవి అస్సలు మీరు తినకండి, సేవించకండి. అని రాత్రి రోజు, ఈ రోజు అంటే చతుర్థి రాత్రి రోజు చంద్రునికి తప్పకుండా అర్ఘ్యం ఇవ్వండి, చంద్రునికి తప్పకుండా నైవేద్యం పెట్టండి. అని గణపతికి నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు ప్రత్యేకంగా గణపతి క్షమాపణ కోరుకోండి. చాలా మంది ఏంటంటే పూజ అయిన తర్వాత క్షమాపణ కోరుకోరు, క్షమాపణ తప్పకుండా కోరుకోవాలి. అని ఈ రోజు సంకష్టహరణ అంగారక రోజు ప్రత్యేకంగా ఎవరైతే అథర్వ శీర్షాన్ని సంకల్పం చేసి వదులుకుంటారో, ఇది ఈ రోజు నుంచి ఎవరైతే 21 డేస్ అవర్ అంటే అనుష్ఠానం చేస్తారో వాళ్ళు ఏదైతే లైఫ్ లోపల చాలా పెద్ద అచీవ్మెంట్ ఉందో, ఏదైతే జీవితం లోపల కోరుకుంటున్నారో, ఇదైతే నాకు చాలా బాగుంటుందని అనుకుంటున్నారో, అది కనుక ఈ రోజు మీరు చేసినట్లయితే సంకల్పం వదులుకొని 21 రోజులు మీరు కోరుకున్న సంకల్పం తప్పకుండా నెరవేరి తీరుద్ది. మీరు కోరుకున్న సంకల్పం తప్పకుండా నెరవేరి తీరుద్ది. ఈరోజు కుజవారం, మంగళవారం రోజున చవితి రావడం, అందులో కుజుడు గోచరం లోపల మూల త్రికోణ రాశి మేషరాశిలో ఉండడం, ఇది చాలా మంచి సంయోగం లోపల వచ్చింది. కాబట్టి ఈ వ్రతం ప్రతి ఒక్కరు చేయాలి. చిన్న పిల్లవాళ్ళ నుంచి పెద్దవాళ్ళు చేయాలి. చిన్న పిల్లవాళ్ళు ఉపవాసం చేయకూడదు. ఈరోజు గణపతికి ఆరాధన తప్పకుండా చేయాలి. ఆరాధన అంటే ఏంటంటే చాలా మంది మళ్ళీ అది కూడా కొన్ని ప్రశ్నలు ఉంటాయి. ఆరాధన ఏంటంటే గణపతికి సంబంధించిన ధ్యాన స్తోత్రాలు చదువుకోవాలి, గణపతికి ధ్యానం చేయాలి. ధ్యానం అంటే ఏంటంటే పుస్తకాలు ఏదైతే చేయాలో అదే చదివాము అయిపోయింది కాదు. పుస్తకాలు ఏదైతే చెప్పారో దాని అర్థం తెలుసుకోండి. దాని అర్థం తెలుసుకున్న తర్వాత అందులో ఏం చెప్పారు, దాని మీనింగ్ ఏంటి తెలుసుకోండి. మీనింగ్ తెలుసుకొని కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకున్న తర్వాత అప్పుడు అవి ఏవైతే ధ్యాన శ్లోకాలు చెప్పారో అవి మీరు మనసులో స్ఫురణ చేసుకోండి. మీ కళ్ళ లోపల అంటే మీరు కళ్ళు మూసుకున్న తర్వాత మీకు లోపల గణపతి కనిపించాలి.
మీకు లోపల గణపతి కనిపించాలి. మీరు లోపల గణపతి కనిపించిన తర్వాత మీరు లోపల పూజ చేయాలి. మీరు లోపల పూజ చేయాలి. అది చాలా మానస పూజ అంటారు. ఆ పూజకి చాలా గొప్ప ఉంది, చాలా గొప్ప పూజ అది. కానీ చేయడానికి ప్రయత్నించితే తప్పకుండా అవుతుందండి. ఏది అసంభవం కాదు, చేస్తే అన్నీ పాసిబుల్ అవుతాయి. కేవలం మనం కాస్త ప్రయత్నించితే అన్నీ తప్పకుండా అవుతుంటాయి. కాబట్టి ఈరోజు చవితి రోజు అందరు వ్రతం చేయండి. అని ఈరోజు కుదిరినట్లయితే బ్రాహ్మణులకి, ఎవరైనా పేద బ్రాహ్మణులైతే వాళ్ళకి తప్పకుండా ఏదైనా దానం చేయడానికి ప్రయత్నించండి బ్రాహ్మణులకి. ఎందుకంటే వినాయకుడు ఎప్పుడు బ్రాహ్మణ స్వరూపంలోనే వస్తుంటాడు. దర్శనం కావచ్చు, ఆశీర్వచనం కావచ్చు. మీరు ఎప్పుడు పురాణం తీసి చూడండి, వినాయకుడు అవతారం తీసుకుంది బ్రాహ్మణ రూపంలోనే ఎక్కువ ఉంది. బ్రాహ్మణ రూపంలో కుదిరినట్లయితే బ్రాహ్మణులకి ఏదైనా దానం చేయండి, తీపి పదార్థం దానం చేయండి. తీపి పదార్థం చక్కెర, బెల్లము, చాలా తీపి పదార్థాలు ఉన్నాయి. వాళ్ళకి అవసరమైన వస్తువులను అయితే దానం చేయండి తప్పకుండా. ఇది ఎందుకంటే ఇది చాలా ఫలితాలు ఉన్నాయండి. ఎందుకంటే మనం అనుకుంటాము చేస్తే అవుద్దా అని, చేస్తే అన్నీ అవుతాయి అని. మనం చేసిన దాని వెనకాల చాలా చాలా అప్రత్యక్షం రూపాల చాలా ఫలితాలు మనం పొందుతున్నాము. మనకు అనిపిస్తుంటుంది, నేను చెప్తున్న ప్రతిరోజు శివాభిషేకం చేయండి, చాలా మంది చేస్తుంటారు. కానీ శివాభిషేకం నాకేం అవ్వలేదండి, ఏం అవ్వలేదని అంటుంటారు. కానీ యాక్చువల్లీ వాళ్ళకి చాలా అవుతుంది, చాలా మంచి జరుగుతుంది. కానీ వాళ్ళకి కనిపించట్లేదు. అది వాళ్ళకి వచ్చిన బాధ, వాళ్ళు చూడలేకపోతున్నారు. అది టైం వచ్చినప్పుడు తప్పకుండా మీకు అది కళ్ళ ముందు కనబడుతుంది. కానీ మీరు మీ పూజని అస్సలు ఆపకండి. అయ్యో నేను ఇంత పూజ చేస్తున్నా, దేవుడు ఇంత నాకు ప్రత్యక్షరం అవ్వట్లేదు, నా బాధలు ఇంకా అలాగే పెరుగుతున్నాయి తప్ప బాధలు తగ్గట్లేవు అనిపిస్తుంటాయి. దేవుడు చాలా కరుణామూర్తి, దేవుడు దయాస్వరూపం. తనకన్నా దయాస్వరూపం ఇంకా ఎక్కడ లేదు. మనం తనని పట్టుకున్నామంటే ఏదో మన పుణ్యకర్మలు పెరిగాయి కాబట్టి మనం తనని ఆరాధించుతున్నాం, లేకపోతే అస్సలు ఆరాధించలేకపోతున్నాం. కాబట్టి గణపతికి ఈరోజు అందరూ వ్రతం చేయండి. ఈరోజు కుదిరినట్లయితే, స్తోమత ఉన్నట్లయితే గణపతి 12 నామాలు 108 సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి. చాలా అద్భుతం, చాలా అంటే చాలా అద్భుతం. శ్రీమాత్రే నమః.